Hi guys, welcome back to VNR Vlogs 1. ఈ రెసిపీ వచ్చేసి ప్రాన్స్ దమ్ బిర్యానీ, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసేయండి. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియో ఫుల్గా చూసి నచ్చితే లైక్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. ఇంకా వీడియో స్టార్ట్ చేసేద్దాం. నేను హాఫ్ కేజీ ప్రాన్స్ తీసుకొని నర్వ్స్ ఉంటాయి కదా, ఆ నర్వ్స్ అన్నీ తీసేసుకున్నాను. మంచిగా క్లీన్ చేసుకొని పక్కన పెట్టుకోండి. నర్వ్స్ తీసుకుంటే మంచిది, నర్వ్స్తో వండుకోకూడదు. ఇప్పుడు ఆ ప్రాన్స్లో 1 tablespoon salt and 3 tablespoons chilli powder. మీకు నచ్చితే 2 టేబుల్ స్పూన్స్ వేసుకోవచ్చు, లేదంటే 4 టేబుల్ స్పూన్స్ వేసుకోవచ్చు. 2 టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ 1 టేబుల్ స్పూన్ ధనియా పౌడర్, 2 టేబుల్ స్పూన్స్ గరం మసాలా. ఇవన్నీ మసాలాలు ప్రాన్స్కి పట్టేటట్టు మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయితే ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన బాండీ పెట్టి 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకోండి. ఆయిల్ వేసుకున్న తర్వాత హీట్ అయిన తర్వాత ఒక్కొక్క ప్రాన్ డ్రాప్ చేసుకొని డీప్ ఫ్రై కింద ఫ్రై చేసుకోవాలి. డార్క్ రెడ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఈ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. అలానే మిగతా ప్రాన్స్ అన్నీ ఫ్రై చేసేసుకొని పక్కన పెట్టుకోండి. మనం ఫ్రై చేసుకున్న ఆయిల్ ఉంది కదా, ఆ ఆయిల్లోనే
Curry leaves, coriander, 2 chillies and 1 cup onions అయితే వేసుకుని బాగా ఫ్రై చేసేసుకోండి. బాగా ఫ్రై అయిన తర్వాత ఆయిల్ పైకి వచ్చిన తర్వాత
1 కప్ టమాటా ప్యూరీ వేసుకుని
బాగా మిక్స్ చేసుకొని 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని మిక్స్ చేసేసుకోండి. ఒకసారి పచ్చివాసన పోయేంత వరకు మిక్స్ చేసుకోవాలి. అలానే ఇప్పుడు half tablespoon turmeric powder, 1 tablespoon salt, 1 tablespoon dhania powder, 2 tablespoons chilli powder and 2 tablespoons garam masala వేసుకొని బాగా మిక్స్ చేసేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఫ్రై చేసుకున్న ప్రాన్స్ ఉన్నాయి కదా, ఆ ప్రాన్స్ అన్నీ వేసుకొని మళ్ళీ ఇంకొకసారి మిక్స్ చేసుకోండి. ఇప్పుడు 1 కప్ కర్డ్ అయితే వేసుకుని బాగా మిక్స్ చేసుకొని పుదీనా వేసుకుని కొరియాండర్ వేసుకుంటే సరిపోతుంది. అంతే, పక్కన పెట్టేసుకోండి. మరొకసారి మిక్స్ చేసేసుకొని దమ్ పెట్టడానికి కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఇంకా బిర్యానీ చేసేసుకుందాం.
2 లీటర్స్ దాకా వాటర్ తీసుకుని స్టవ్ పైన పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకోండి. ఆ వాటర్లో కొంచెం పుదీనా, కొత్తిమీర, హోల్ బిర్యానీ మసాలా వేసుకుని 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని 2 టేబుల్ స్పూన్స్ బిర్యానీ మసాలా వేసుకుని 4 టేబుల్ స్పూన్స్ కల్లుప్పు వేసుకోవాలి. కొంచెం ఎక్కువ వేసుకోండి ఉప్పు. హాఫ్ లెమన్ జ్యూస్ అయితే వేసుకుని బాయిల్ అయ్యేంత వరకు వెయిట్ చేసి మనం 1 అవర్ ముందు నానబెట్టుకున్న బాస్మతి రైస్ అయితే వేసుకుని బాయిల్ అయ్యేంత వరకు వెయిట్ చేయండి. 80% బాయిల్ అయ్యేంత వరకు వెయిట్ చేసి 80% బాయిల్ అయిన రైస్ని దమ్ పెట్టుకునే గిన్నెలో అయితే వేసుకోవాలి. 80% కుక్ అయిన రైస్ని అయితే వేసుకుంటున్నాను. నేను కళాయిలో వేసుకున్నాను. స్ప్రెడ్ చేసుకోవాలి. స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనం కర్రీ ప్రిపేర్ చేసుకున్నాం కదా, ప్రాన్స్ కర్రీ గ్రేవీ, ఆ గ్రేవీ అయితే వేసుకొని కొరియాండర్, పుదీనా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత డీప్ ఫ్రై చేసుకున్న బ్రౌన్ ఆనియన్స్ వేసుకోవాలి. బ్రౌన్ ఆనియన్స్ వేసుకున్న తర్వాత 90% కుక్ అయి ఉంటుంది కదా రైస్, మళ్ళీ ఆ 90% కుక్ అయిన రైస్ని మళ్ళీ సెకండ్ లేయర్ కింద వేసుకోవాలి. సెకండ్ లేయర్ వేసుకున్న తర్వాత సేమ్ ప్రాసెస్, గ్రేవీ వేసుకొని పుదీనా, కొత్తిమీర వేసుకోవాలి. 4 టేబుల్ స్పూన్స్ గీ అయితే వేసుకోవాలి. గీ అయితే అస్సలు స్కిప్ చేయొద్దు. నెయ్యి వేసుకుంటేనే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఫ్రై చేసుకున్న బ్రౌన్ ఆనియన్స్ వేసుకొని లిడ్ క్లోజ్ చేసి 10 మినిట్స్ హై ఫ్లేమ్లో, 10 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టుకొని దమ్ పెట్టేసుకోండి. అంతే, మన బిర్యానీ అయితే రెడీ అయిపోద్ది. మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్స్లో చెప్పండి, నేను క్లారిటీ ఇస్తా. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వెళ్ళండి, బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఇంకుంటా మరి. Thank you, bye.